మన దేశంలో యుద్ధం వచ్చినా, కోవిడ్ వచ్చినా, లేకపోతే స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోయినా, లేకపోతే సెలబ్రిటీకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా, దేశంలో ఊహించిన పరిణామాలు ఏం జరిగినా, రాజకీయాలు జరిగినా, రాజకీయ సంక్షోభాలు వచ్చినా అల్టిమేట్గా ఎఫెక్ట్ అయ్యేది మనమే, Middle class. తెల్లారిన దగ్గర నుంచి ప్రతి దానికి మనం ఎఫెక్ట్ అవుతున్నాం. ఇక నరేంద్ర మోడీ గవర్నమెంట్ గత పదిహేను గత పది సంవత్సరాల్లో, అంతకుముందు కాంగ్రెస్, కానీ ఎవ్వరూ కూడా మిడిల్ క్లాస్కి మినిమం కూడా దేకనటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల ఓట్ ఓటు బ్యాంక్గా మార్చుకుంటారు మనల్ని, ఇంకొన్ని చోట్ల ఇంకొక రకంగా మార్చు. ఎవరైనా సరే అధికారంలో కేంద్రంలో ఎవరైనా ఉండవండి, అడ్డమైనటువంటి పాలసీలు తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు ట్యాక్స్లు కట్టించుకుని ఒక ట్యాక్స్ మెషిన్ లాగా. నేను రోజు పోస్ట్ కూడా పెట్టి చూసే ఉంటారు, ఉద్యోగం చేసేది ట్యాక్స్ కట్టడానికి అన్నట్టుంది మన పరిస్థితి అని. నిజమే, అట్లాగే అయిపోయింది. మిడిల్ క్లాస్ని ఎంత దారుణంగా తొక్కుతున్నారంటే, ఇప్పుడు ఒక పేద వర్గం ఉంది, వాళ్ళని బెటర్ చేసి ఒక మిడిల్ క్లాస్ లెవెల్కి తీసుకురావాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక దేశానికి బాధ్యత ఉంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరినీ పేదవాళ్ళు చేసే పరిస్థితి. పేదవాడు ఎంతో కష్టపడి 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 ఉంటాడు, అతనంత కాకపోయినా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎంతో కష్టపడి కష్టపడి బతుకుతున్నారు. కానీ పేదవాడి యొక్క లిమిట్ ఉండడం వల్ల అతను ఆ కష్టంలోనే ఉండిపోయి అందులోనే బతికి అందులోనే చచ్చిపోతున్నాడు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళ యొక్క ఆలోచనలు, ఊహలు కాస్త బెటర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్దామని అట్లా పైకి జస్ట్ ఆకాశానికి కాదు నెక్స్ట్ ఫ్లోర్కి చూస్తే కూడా దాన్ని అందుకోలేని ఒక దీనమైన స్థితికి తొక్కి పడేస్తున్నారు. డబ్బున్న వాళ్ళ సంగతి ఇంకా చెప్పక్కర్లా, వాళ్ళదే రాజ్యం అయి కూర్చుంది. ఈరోజు niramalasitharaman తీసుకొచ్చేటువంటి గత పది సంవత్సరాలలో పది బిల్స్, ఇప్పుడు వాళ్ళు వచ్చినటువంటి ఫినాన్షియల్ థింగ్, ఇవాళ ఈ పదకొండు బడ్జెట్ సెషన్స్ లో కూడా ఒక్కటన్నా మిడిల్ క్లాస్కి ఉపయోగపడేది ఉందా? సిగ్గనిపిస్తుంది ఇట్లాంటి వాళ్ళని గెలిపించుకున్నాం మనం అంటే. ఫినాన్షియల్ మినిస్టర్, ఫినాన్స్ మినిస్టర్గా ఒక బాధ్యత తీసుకుని థింగ్స్ ని సెట్ చేయడం రాదు. మొన్న ఒక వీడియో చూసే ఉంటారు మీరు, ఒక అతను స్టాక్ ఎక్స్చేంజ్ లో ఏ లెవెల్లో డబ్బులు తీసుకుంటున్నారంటే దానికి ఆవిడ చాలా సరదాగా స్లీపింగ్ పార్ట్నర్ గా ఉంటుంది గవర్నమెంట్ స్టాక్స్ రిలేటెడ్ అని చెప్పి. ప్రతి దాంట్లో కూడా డబ్బు, ప్రతి దా అన్ని ట్యాక్స్లు కట్టి కారు కొనుక్కుంటే, లేకపోతే అన్ని ట్యాక్స్లు కట్టి కారు కొనుక్కుంటే కారుకి మళ్ళీ రోడ్డు ఎక్కడానికి హైవే ఎక్కితే టోల్ గేట్. అట్లా ఇక రేపొద్దున స్టేట్ ట్యాక్స్లు కూడా, స్టేట్ టోల్ గేట్లు కూడా తీసుకొచ్చే ప్లాన్ వేస్తారు ఇక నీళ్ళు. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, వరుస పెట్టి ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం. మీకు చాలా మంది కొత్త జనరేషన్ కావచ్చు, మా జనరేషన్ లో కూడా చాలా మంది అర్థం చేసుకోవట్లా. ముప్పై సంవత్సరాల క్రితం లేదా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఆరు రూపాయలు ఉండేది ఒక మసాలా దోశ, లేకపోతే ఒక ఆనియన్ దోశ ఆరు రూపాయలే ఉండేది. ఈ రోజు అది డెబ్బై రూపాయలకి వచ్చింది. దాన్ని చాలా నార్మల్గా అది పెద్ద విషయం ఏం కాదన్నట్టు తీసుకుంటున్నారు మీరు, చాలా తప్పు. అది పది రెట్లు పన్నెండు రెట్లు పెరిగింది. అది పెరగొచ్చు ఏడాది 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 ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కదా, ఇప్పుడు పెరగదా అంటే డెఫినెట్లీ పెరగొచ్చు. ఎంతవరకు పెరగొచ్చు? ఇరవై ఐదు రూపాయల వరకు పెరగొచ్చు. అంటే ఒక రెండు మూడు నాలుగు రెట్ల వరకు పెరగొచ్చు. ఎన్ని రెట్లు పెరిగిపోయింది చూసుకోండి, అది పన్నెండు పదిహేను రెట్లు పెరిగిపోతుంది. నేను ఒకే సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ గురించి చెప్తున్నా. అంటే ఆ లెవెల్లో ఇన్ఫ్లేషన్ అనేది ఆపలేనంతగా పెరిగిపోతుంటే దాని గురించి ఒక్క మాట కానీ ఒక సెంటెన్స్ కూడా మాట్లాడరు ఫినాన్షియల్ ఫినాన్స్ మినిస్టర్, దేశానికి ఫినాన్స్ మినిస్టర్ పదకొండు సంవత్సరాలు పదకొండు బిల్స్ ప్రవేశపెట్టి బడ్జెట్లో సెషన్స్ స్పీచ్లు ఇచ్చి ఒక్క రోజు కూడా ద్రవ్యోల్బణం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలే, ఒక్క రోజు కూడా అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇంకెందుకు ఫినాన్స్ మినిస్టర్ దేశానికి? అసలు పెరుగుతున్నటువంటి రేట్లు, దేశంలో పెరుగుతున్న రేట్లు మేము నిత్యావసరాలు కొనుక్కోలేని పరిస్థితుల్లో, ఒక పాలు ఇంకొక పళ్ళు కొనుక్కోలేని పరిస్థితుల్లో మేము బతుకుతుంటే దాని గురించి ఒక మాట మేము కంట్రోల్ చేస్తాము, ఈ లెవెల్లో ఉంది, ఇలా చేస్తాము అని దాని మీద ఒక అష్యూరెన్స్ ఇవ్వడం, దాన్ని సాధించడం, ఇది ఏమీ లేనటువంటి ఒక చేతకాని ఫినాన్స్ మినిస్టర్ లాగా గవర్నమెంట్తో సహా ఫినాన్స్ మినిస్టర్దే పూర్తి ఇది ఉంటుందని నేను నమ్మను. పైన ఉన్నటువంటి ఉన్నారుగా పెద్ద తలకాయలు, మోడీ, ఆ, అమిత్ షా లాంటి వాళ్ళు, వాళ్ళ నుంచే వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఎవరైనా తమకి అగెనెస్ట్ గా మాట్లాడితే ఆర్బీఐ డైరెక్టర్ ఉంటాడు, ఆయన తీసి పడేయటం, అవసరం లేనటువంటి అంశాలు ఏ మాత్రం కూడా ప్రజలకి ఉపయోగపడేటువంటి థింగ్ ఒక్కటి కూడా కంప్లీట్ గా మెట్రోస్ దగ్గర నుంచి చిన్న చిన్న సిటీస్ వరకు, టౌన్స్ వరకు, నార్మల్ మున్సిపాలిటీస్ వరకు స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏ లెవెల్లో పెరిగిపోయింది. ఇల్లు అద్దెలు కట్టుకోలేని పరిస్థితి, ఇల్లు కొనుక్కుందాం అంటే ఈఎంఐలు ఒక లెవెల్లో, అసలు అదేం ఈఎంఐలు, ఇంట్రెస్ట్ రేటు బీభత్సంగా పెరిగిపోతుంది. పాకిస్తాన్ శ్రీలంక అయిపోతుంది కొన్నాళ్ళు ఆగితే, ఆల్రెడీ అయిపోతున్న దాన్ని ఏదో తొక్కిపట్టి అట్లా బబుల్ బ్లాస్ట్ అవ్వకుండా పట్టుకున్నారేమో నా పర్సనల్ ఫీలింగ్ అంతే. చాలా మంది స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కాస్ట్లు పెరగడం వల్ల అసలు వాళ్ళకి ఎట్లా ఎగ్జిస్ట్ అవ్వాలో తెలియట్లే. ఆల్రెడీ ఒక పొలాల్లో ఇంకోటి ఇంకొకటి ఆస్తులు ఉన్న వాళ్ళు శుభ్రంగా అమ్మేసుకుని వేరే దేశానికి వెళ్ళిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంత ట్యాక్స్ కట్టి ప్రజల చేత దిగువ మధ్య తరగతి మనకి ఏమన్నా బెనిఫిట్స్ వస్తున్నాయా? పోనీ ఇంత ట్యాక్స్ కట్టాం, మనకేమన్నా బెనిఫిట్స్ వస్తున్నాయా? అవ- అసలు రోడ్లు ఏమైనా ఉన్నాయా మనకు సరిగ్గా? నేషనల్ హైవేస్ తప్ప అవి కూడా కొంతవరకు చాలా బాగున్నాయి, ఎయిటీ పర్సెంట్ బాగున్నాయి అనుకోవచ్చు. మనం మే- నేను ఎక్కువ ట్రావెల్ చేసే ప్లేసెస్ చెప్తున్నా. స్టేట్ హైవేస్ కూడా ఒక్క బాధ్యత ఒక బాధ్యత కూడా తీసుకోదు సెంట్రల్ గవర్నమెంట్, కానీ ట్యాక్స్ మాత్రం కంపల్సరీ ఎక్కడికక్కడ మనం కట్టుకోవాలి. ప్యూర్ వాటర్ అనేది ఇంటింటికి ఫ్రీగా తెచ్చుకునేటువంటి సిచ్యువేషన్ లేదు దేశంలో. ఇక ఎడ్యుకేషన్ సంగతి దేవుడు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే కంప్లీట్ అధ్వానమైనటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. ఈరోజు ట్రైన్స్ లో కుక్కుకుని కుక్కుకుని జనరల్ బోగిల్లాగా ఏసీ బోగిల్లో వెళ్ళే పరిస్థితి. జనాభా విపరీతంగా పెరిగిపోయిన అవే క్వాలిటీ ట్రైన్స్, అవే క్వాలిటీ బతుకుల్ని మెయింటైన్ చేసేటువంటి సిచ్యువేషన్. ఏ మూల కూడా, ఏ కోసాన కూడా అసలు మిడిల్ క్లాస్ వాళ్లే నరేంద్ర మోడీకి ఓట్లేసి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో. ఇది వాళ్ళు కంప్లీట్ గా మర్చిపోయి అదే మిడిల్ క్లాస్ ని సర్వనాశనం చేసేలాగా దిగుతున్నారు రంగంలోకి. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగుకు ముందు దారుణమైనటువంటి కరప్షన్ లో, స్కాముల్లో ఇరుక్కుపోతే చిచి చిచి ఇంత అవినీత, ఇంత నీచుల కాంగ్రెస్ పార్టీ కాదని ప్రతి మిడిల్ క్లాస్ నరేంద్ర మోడీ గెలవాలని ఓటేసి గెలిపిస్తే ఈ రోజు సర్వం మిడిల్ క్లాస్ ని సంకనాకిచ్చేటువంటి ప్రభుత్వాన్ని పది సంవత్సరాలుగా చేస్తూ పదకొండో టర్మ్ ఇప్పుడు మొదలు పెట్టారు, పదకొండో సంవత్సరాన్ని. ఒక్క రోజు కూడా పార్లమెంట్ లో ఉద్యోగాల గురించి ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ కానీ ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం, ఇట్లా క్రియేట్ చేస్తామని, దేశంలో అసలు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ ఎన్నో వేల మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ పెట్టుకుని ఎఫ్డిఏలన్నీ తీసి అవతల పడేసి ఏ దేశం బ్రాండింగ్ వద్దు, గూగుల్ దగ్గర నుంచి ప్రతి ప్రతి బ్రాండ్ దేశం నుంచి తీసేసి ఎవ్రీథింగ్ ఓన్ బ్రాండ్ పెట్టుకోగలిగితే forty to fifty percent of employment provide చేయగలుగుతాం. చాలా చోట చాలా చైనా లాంటి కంట్రీస్ అవే చేస్తాయి.
ఎఫ్డిఐ అనేది ఎంటర్ అవ్వకుండా కంప్లీట్ ఎవ్రీ ప్రొడక్ట్ కూడా మన సొంతదై ఉండి మనమే తయా మన దేశంలోనే అది తయారీ, మన దేశంలో మనమే అమ్ముకునేలాగా దాన్ని చేయగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఎఫ్డిఐని అసలు యాక్సెప్ట్ చేయడమే తప్పు దేశంలో కంటే ఈ రోజు దాన్ని ఒక బ్రాండ్గా దాన్ని మించిందే లేదన్నట్టుగా దాన్ని నెత్తిన పెట్టుకుని కూర్చున్నాం. ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కూడా స్ట్రాంగ్గా ఎదిగే పరిస్థితి లేదు. రేపు పొద్దున్న రతన్ టాటాకి ఏమైతే ఆ తర్వాత టాటాను కూడా ఏం చేస్తారో తెలియదు వీళ్ళు, టాటా కంపెనీలు కూడా. Private steel plant, steel plant Vizag steel plant లాంటివి ఏకంగా ప్రైవేటైజేషన్ చేసేయడం అంటే, తీసుకెళ్లి వేరే వాళ్ళకి పోర్టులు అదానీ లాంటి దారాదత్తం చేసేయడం అంటే, ప్రభుత్వం చక్కగా బంగారం లాగా బిజినెస్లు చేస్తూ ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ప్రభుత్వమే ప్రైవేటైజ్ చేసేస్తుంటే ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? దీని మీద కనీసం ఒక మాట కూడా మాట్లాడరు niramalasitharaman. పోనీ ఈ మిడిల్ క్లాస్ మొత్తం అందరినీ పోయి చచ్చిపోతాం పోనీ మేము మేము అప్పుడు హ్యాపీగా ఉంటారా అంటే కుదరదు, అది కూడా కుదరదు. ఎందుకంటే మనం చచ్చిపోతే ఓట్లు వేయరు ఎవరు వాళ్ళకి. ఎదుర వాళ్ళకన్నా అవతల వాళ్ళకన్నా కాంగ్రెస్ కన్నా వేస్తాం, లేదా వీళ్ళకన్నా వేస్తాం. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్కి వేస్తే ఆ తర్వాత ఎన్నికల్లో మళ్ళీ వీళ్ళనే ఎన్నుకుంటాం అనేటువంటి ధైర్యంతో మనం బతికుండలేదు. మనం బతికుండి ఓటు వేయడానికి తప్ప మిడిల్ క్లాస్ అనేటువంటి వ్యక్తి, ఆ మాటకొస్తే ఓటర్ అనేటువంటి వ్యక్తితో వీళ్ళకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు, ఏ రకమైనటువంటి బాధ్యత లేదు. కేవలం మనం ఓటు వేసేటువంటి ఒక గొర్రెల మంద ఈ మిడిల్ క్లాస్ అంటే వీళ్ళకి.